ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఇప్పుడు మనకి జాతక చక్రం పరిశీలించేటప్పుడు కాలసర్పదోషం ఉందండి అని చెప్తూ ఉంటారు. ఈ కాలసర్పయోగ జాతకులకు, కాలసర్ప దోష జాతకులకు శ్రీ మహాగణాధిపతినే పూజించాలి. దానికి కారణం ఏమిటంటే కనుక వినాయకుడు కాలస్వరూపుడు, రాహు భగవానుడికి అధిష్టాన దేవత, అమ్మలగన్న అమ్మ, ముగురమ్మల మూలకుటమ్మ, సకల పెద్దమ్మ, మా యమ్మ దుర్గమ్మ. అంచేత రాహు అధిష్టాన దేవత దుర్గాదేవి, కేతువుకి అధిష్టాన దేవత గణపతి, అనగా అమ్మ స్వరూపం. అమ్మవారి రూపం ఏదైనా సరే రాహుకేతువులు దేవతలు సామాన్య భాషలో మనం అనుకుంటే లక్ష్మీ గణపతి అనగా తల్లి కొడుకులు. అదే రాహుకేతువులు కేతువుల దేవతల అనుబంధం. మనం ప్రతి సంవత్సరం మొదట్లో వచ్చే భాద్రపద మాసంలో గణపతి నవరాత్రులు నిర్వహిస్తాం. నవానాం రాత్రీణాం సమహారహ నవరాత్రిం అనే శ్లోకం ద్వారా గణపతి నవరాత్రుల కాలంలో వినాయకుడు మనల్ని అనుగ్రహించి తర్వాత తల్లి దగ్గరికి పంపిస్తాడు. ఆశ్వీజ మాసంలో తల్లి దగ్గరికి వెళ్తాం మనం. అవే శరన్నవరాత్రులు. ముందు కొడుకు గారిని పూజించి తర్వాత అమ్మ దగ్గరికి వెళ్తాం. గణపతి అంబికల అనుగ్రహానికి పాత్రులయ్యాక ఆ ఇద్దరు దేవతలు దేవుడి దగ్గరికి పంపిస్తారు. అదే మాఘమాసంలో వచ్చే మహాశివరాత్రి. నేను అన్న తప్పేమన్నా ఉంటే క్షమించండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయత్ సర్వ విఘ్నోపశాంతయే. గణపతిని ప్రార్థిస్తూ చదివే శ్లోకం ఇది. ఇది మనం శ్లోకానికి అర్థం తెలియకుండానే శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే ఈ శ్లోకంలో విష్ణు భగవానుని యొక్క పేరు శుక్లాంబరధరం అంటే తెల్లని వస్త్రాలు ధరించినవాడు, శశివర్ణం అనగా చంద్రుడి వలె తెల్లగా ఉండడం, చతుర్భుజం అంటే నాలుగు చేతులు గలవాడు, ప్రసన్నమైన ముఖంతో ఉండేవాడు. అయిన శ్రీహరిని సర్వ విఘ్నాలు తొలగించాలని ప్రార్థిస్తున్నాను అని అర్థం. మరి వినాయకుడి ముందు ఈ శ్రీహరి ప్రార్థన ఏం ఏమిటి, ఎందుకు ఇలా చేస్తున్నాం? Note this point. ప్రజలే దేవుళ్ళు కాబట్టి మీరే చెప్పాలి. హలో సార్, హా, దీనిలో అంతరార్థం ఏమిటి అంటే ఇక్కడ తెల్లని వస్త్రాలు ధరించేవాడు శ్రీహరి కాదు, వినాయకుడు కాదు. శ్రీహరి పీతాంబరుడు అంటే పచ్చని పట్టు వస్త్రాలు ధరించేవాడు. వినాయకుడు ఎర్రని వస్త్రాలు ధరించే ధరిస్తాడు. అలాగే చంద్రునిలాగా తెల్లగా ఉండేవాడని శ్లోకంలో ఉన్నది. కానీ శ్రీహరి నీలమేఘశ్యాముడు, శ్రీహరి నీలమేఘశ్యాముడు మరియు వినాయకుడు శరీరఛాయ ఎరుపు. మరి ఈ ఈ శ్లోకంలో విష్ణువు కాక గణపతి కాక మరి ఎవరిది ఇక్కడ అసలు ఏమిటి అంటే కనుక శుక్లాంబరధరం అంటే తెల్లని వస్త్రాలు ధరించే ఉన్నవాడు అనేది అర్థం కాదు. ఏ పృథ్వో వ్యాపో తే జోవాయ అనే నాలుగు అంశాల నుండి వచ్చాయి. అలాంటి ఆకాశాన్ని ధరించిన వాడు అని దీని అర్థం. అంటే పంచభూతాల మీద కూడా అదుపు కలవాడనమాట. పంచభూతాల మీద శశివర్ణం అంటే శశి అంటే కుందేలు, శశి అంటే కుందేలు, దాన్ని తనలో కలవాడ చంద్రుడు. ఆ చంద్రుని లక్షణం పదిహేను రోజులు పెరుగుదల, పదిహేను రోజులు తరుగుదల, మరియు చతుర్భుజం అంటే నాలుగు చేతులు అని అర్థం కాదు. రోజులు పక్షము అంటే పదిహేను రోజులు ఒక పక్షం, నెలలో రెండు పక్షాలు వస్తాయి, సంవత్సరాలు. ఈ నాలుగింటిని మనం ప్రసన్న వదనం అంటే అనగా ఏనుగులన్నిటికీ శ్రేష్టమైన ఏనుగు ముఖం కలవాడైన మరియు సర్వ విఘ్నోపశాంతయ్య అనగా అన్ని అడ్డంకులు తొలగించేవాడు, అది పూజ్య మహాగణాధిప గణపతి అని అర్థం. విఘ్నాలు తొలగించమని తొలగించే పని విష్ణువుది కాదు, వినాయకుడిది. అనగా ఈ శ్లోకానికి మన అర్థం ఏంటంటే చేతులను కాలస్వరూపంలాగా ఏనుగు ముఖం ముఖం కలిగి ఉండడం, విఘ్నాలు తొలగించడం, పంచభూతాలని మీద అదుపు కలిగి ఉండడం, శ్లోకంలో విష్ణువు పేరు ఉండడం. అనగా పై విషయాల్లో మనం ఆలోచిస్తే శ్రీహరి వినాయకుడికి ఏ విధమైన సంబంధం ఉందో అని అనుమానం వస్తుంది. అది సహజం. అనుమానం లేకపోతే వాస్తవానికి ఇక్కడ శ్రీహరి వినాయకుడు ఒకరే. శ్రీహరి ఎలా కాలస్వరూపుడు, వినాయకుడు కూడా అలాగే కాలస్వరూపుడు. విఘ్నం అనేది వచ్చేది కాలానికే, అంటే కాలానుగుణంగానే. అందుకని ఈ శ్లోకంలో వినాయకునికి, వినాయకుని రూపంలో ఉన్న విష్ణువుకి లేదా విష్ణు రూపంలో ఉన్న వినాయకుడికి సంబంధించిందన్నమాట. ఈ ఇద్దరు ఒకటే కాబట్టి లక్ష్మీ గణపతి ఈ గల సంబంధం. ఇలాంటి వినాయకుడిని ప్రార్థిస్తే సకల విఘ్నాలు తొలగడం, విష్ణు రక్షణ పొందడం, విశేషించి పార్వతీ పరమేశ్వరుల అండదండలు సిద్ధించడం జరుగుతుంది. అందువల్లే రాహుకేతువులు కాలస్వరూపులు కాబట్టి కాలస్వరూపులకు అధిపతులు అమ్మవారు గణపతి. అందువల్లే కాల సర్ప యోగ పూజా విధానంలో కూడా దుర్గా గణపతుల్ని పూజిస్తూ ఉంటారు. అవునండి కదా? ఇదే నాకు తెలిసిన విషయం మీకు చెప్పాను. అంతేగాని మీకు ఏమన్నా ఉంటే కనుక నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే కనుక నేను చదువుకొని నాకు నేను ఇంకా నేను ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాను, నేను నిరంతర విద్యార్థిని. నాకు అన్నీ వచ్చేసాయి, నేను నేనేం చెప్పుకుంటూ లేదు. నేను నిరంతర విద్యార్థిని. నేను ఎప్పుడూ విద్య విద్యను నేర్చుకుంటూనే ఉంటాను. నిరంతర విద్యార్థి.
అంచేత మీ దగ్గర ఏమన్నా ఇంకా విపులంగా అర్థాలు వచ్చేవి ఏమన్నా ఉంటే కనుక నాకు తెలియజేయండి. తెలియజేస్తే కనుక నేను అది కూడా నేను అందరికీ నలుగురికి పంచడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని సహృదయంతో అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ఆదిగురు దత్తాత్రేయ స్వామి వారివి, శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారివి, శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కృపాకటాక్షాలు మనందరికీ తోడు నీడగా ఉండాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. దయచేసి మన ఛానల్ని ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.